Hello all, welcome to Theekshu Amma. నేను రీసెంట్గా బటర్ఫ్లై రైనో గ్రైండర్ని ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశాను. సో దాని రివ్యూ ఎలా ఉంది, కాస్ట్ ఎంత పడింది అనే డీటెయిల్స్ నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గ్రైండర్ ఎందుకు తీసుకుంటున్నాను అంటే, నేను యాక్చువల్లీ ఇడ్లీకి ఎప్పుడు కూడా మిక్సీలో వేస్తుంటే ఇడ్లీ సరిగ్గా రావట్లేదు, ప్లస్ పచ్చివాసన వస్తుంది మిక్సీలో వేయడం వల్ల. అండ్ తర్వాత ఏం చేస్తున్నామంటే బయట నుంచి ఇడ్లీ పిండి తీసుకొస్తున్నాము. సో బయట నుంచి తెచ్చే ఇడ్లీ పిండి ఏంటంటే కేజీ ఇస్తున్నారు, మాకు ఇక్కడ హాఫ్ కేజీ ఇవ్వట్లేదు. సో అది ఒక్కరోజు బాగుంటుంది కానీ నెక్స్ట్ డే నుంచి పులిసిపోతుంది. సో అది వేస్ట్ అయిపోతుంది అనమాట. అలాగే ఇక్కడ మాకేంటంటే ఇడ్లీ పిండి, దోశ పిండి మిషన్కి వేస్తారనమాట. జస్ట్ మనం పట్టుకెళ్తే వాళ్ళే మన ముందు వేసిస్తారు. సో అదైనా సరే ఇద్దరు పిల్లల్ని తీసుకొని అదొక పని కింద వెళ్ళాల్సి వస్తుంది. సో దానికన్నా వెళ్ళి రావడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ప్లస్ వాళ్ళు ఎంతవరకు క్లీన్ చేస్తారనేది ఇంకా మనకే తెలియాలి. సో అందుకే నేను ఏంటంటే బెస్ట్ తక్కువ కాస్ట్లోనే ఉంది కాబట్టి ఒక గ్రైండర్ తీసుకున్నాను. చాలామంది ఏంటంటే గ్రైండరు ఎక్కువ క్లీనింగ్ అందుకే ఉన్న వాళ్ళు కూడా వాడకుండా పక్కన పెట్టేస్తున్నాం అంటారు. బట్ నాకైతే ఏమనిపించలేదు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే చాలా మట్టి ఉంది, దానికి రాయికి మెరుపు ఉంది. సో నేను ఒక రోజంతా వాటర్లో నానబెట్టేసి స్టీల్ పీస్తో అలా తోముతానే ఉన్నానమాట. సో త్రీ ఫోర్ టైమ్స్ అలా క్లీన్ చేశాక నేను రేషన్ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని యూస్ చేశాను. ఒకసారి గ్రైండ్ చేసి దాన్ని పడేసాను. నెక్స్ట్ ఇంకా ఇడ్లీ పిండి వేసాను. ఇడ్లీ పిండికి అదే పుట్టుపప్పును వేసాను. పుట్టుపప్పు వల్ల ఏంటంటే బాగా ఉరుమవుతుంది. సో అందువల్ల నేను పుట్టుపప్పు తీసుకున్నాను. ప్లస్ నాకేంటంటే ఈ గ్రైండర్ పెట్టుకోవడానికి కూడా నాకు కన్వీనియంట్గా ఉంది. మిక్సీ, జ్యూసరు, గ్రైండరు, అలాగే ఓవెన్ కూడా నాకు టేబుల్ టాప్ మీద సరిపోతుంది. ప్లస్ కిటికీ పక్కన ఉంది కాబట్టి నేను దాని మీద ఒక క్లాత్ వేసేసుకుంటున్నాను. ఇదేంటంటే ఇడ్లీ పిండి నెక్స్ట్ డేకి బాగా పులిసిందనమాట. పొట్టుపప్పు వల్ల బాగా ఉరుమొచ్చింది. సో నాకు కావాల్సినంత వరకు ఉంచుకొని రిమైనింగ్ నేను సాల్ట్ కలపకుండా పక్కన పెట్టేసుకున్నాను. సో త్రీ డేస్ నాకు పులవలేదనమాట. అందువల్ల నాకు నచ్చిందనమాట. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. సో బద్ధకం అని కాకుండా, శ్రమ అని కాకుండా బెస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. నాకైతే ఇప్పటిదాకా ఎందుకు తీసుకోలేదా అనిపించింది. బయట పిండి బాగాలేదు, ప్లస్ టైం వేస్ట్ అయిపోయింది, మనీ వేస్ట్. సో ఇది జస్ట్ ఫోర్ థౌజండ్ పడింది. నేను అది కూడా బజాజ్ ఈఎంఐలో తీసుకున్నాను. Per month nine ninety rupees అలా పడుతుందన్నమాట ఈఎంఐ. నాకైతే నచ్చింది. పిల్లలు ఉన్న వాళ్ళు, హెల్తీగా కావాలనుకున్న వాళ్ళు బెస్ట్ బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా గ్రైండర్ తీసుకోవడం అయితే బెస్ట్ అనే చెప్తాను. గ్రైండర్ కూడా చాలా బాగుంది. ఇదే నా రివ్యూ. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.